చక్కటి BHODHA అందించాలి అంటే మహనీయులు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మనకు దగ్గర వడమాలపేట ఆశ్రమం ఒకటి ఉందమ్మా, తెలుసా? ఎంతమందికి తెలుసు? తక్కువ మందికి తెలుసు. ఆడ సిద్ధాంతం ఎట్లా ఉంటుందంటే, గురువు గారు ఉపన్యాసం చేస్తూ ఉంటాడు, ఏం కావాలో అది అందిస్తూ ఉంటాడు, అందరూ వింటూ ఉండాలి. అర్థమైంది కదమ్మా? ఇక్కడ మన పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, ఒక గురువు దగ్గర శిష్యుడు చేరిన వెంటనే ఒక రెండు మూడు కందార్థాలని కంఠస్థం చేసుకుంటారు. ఈ కంఠస్థం చేసినటువంటి విషయాల్ని విననేర్చినాడు కదా, మన చెప్పేది మొదలు పెట్టాలా, లేకపోతే ధర్మం కాదు. విననేర్చిన వాడు మన చెప్పను కూడా చెప్పాలా, అది ధర్మం అయింది. అందుచేత మన గురువు చెప్పినటువంటి విషయాన్ని మనం కూడా కొంతమందికి చెప్దామని తపన ఉంటుంది, అది తప్పు కాదు. ఇప్పుడు ఒక పది మంది ఉన్నారు నన్ను అడిగిన వాళ్ళు, స్వామి నాకు ఏదైనా అవకాశం, వాళ్ళు చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. నిజంగా అవకాశం ఇవ్వాలా? మూడు నిమిషాలు సమయం ఇస్తే ఏం చెప్పాలి చెప్పండి? బాగా చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, దిట్టలు ఉన్నారు, ఆరు తేరిన వాళ్ళు.